నలభై ఏళ్లుగా Tollywood senior hero megastar Chiranjeevi గారు చూడని జయపజయాలు లేవు. ఇప్పుడు ఆయన కొత్తగా ప్రూవ్ చేసుకోవాల్సింది ఏమీ లేదు. అయినా కానీ తన ఏజ్ను సైతం లెక్క చేయకుండా చిరు ఎప్పటికప్పుడు కష్టపడుతూనే ఉంటారు. తన కథా ఎంపికల్లోని తప్పుల్ని గమనించిన చిరు బోలాశంకర్ తర్వాత ఎంతో జాగ్రత్తగా సినిమాలను ఎంచుకుంటూ ఉన్నారు. అందులో భాగంగానే వశిష్ఠతో విశ్వంభర చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. తాజాగా శ్రీకాంత్ ఓదెల కూడా చిరు ఓకే చెప్పిన విషయం విదితమే. తాజా సమాచారం ప్రకారం శ్రీకాంత్తో చిరు చేయనున్న సినిమాలో హీరోయిన్, కమర్షియల్ సాంగ్స్ ఉండట్లేదని తెలుస్తోంది. ఇంకా పూర్తి స్థాయిలో స్టోరీ రెడీ కాలేదు కానీ చిరుని రెగ్యులర్ ఫార్మాట్లో చూపించనని శ్రీకాంత్ ముందే మాటిచ్చాడట. చిరుకి ఇలాంటి ప్రయోగాలు చేయడం కొత్త ఏమీ కాదు. ఆల్రెడీ గాడ్ ఫాదర్ కోసం చిరు ఇలాంటి ప్రయోగమే చేశారు. కాకపోతే ఆ సినిమాలో లాస్ట్లో ఓ పబ్ సాంగ్ ఉంటుంది. శ్రీకాంత్ ఇప్పుడు వాటికి కూడా చోటు ఇవ్వడం లేదని తెలుస్తోంది. ఒక రకంగా ఇది మంచి విషయమే అనుకోవాలి. మరి శ్రీకాంత్ ఓదెల తన ఫేవరెట్ హీరో చిరుని ఏ రేంజ్లో ప్రజెంట్ చేస్తారో చూడాలి మరి. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారికి అరుదైన రికార్డు సొంతం చేసుకోబోతున్నారట. ఈ వయసులో కూడా టాలీవుడ్ ఇండస్ట్రీలోనే కాకుండా దేశంలో ఏ నటుడు కూడా వరుసగా సినిమాలు చేయట్లేదన్న విషయం తెలిసిందే. దీంతో ఆ రికార్డు మెగాస్టార్ చిరంజీవి గారికి వరించనుందట. దీంతో టోటల్ ఇండస్ట్రీ షాక్లో ఉందట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న విశ్వంభర సినిమా వచ్చేడాది సమ్మర్లో గ్రాండ్గా రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే.